పదవుల పందేరం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పోటీ చేయరని చెప్పి డిసైడ్ అయ్యారు చాలా మంది. కానీ కాకినాడ ఎంపీ నుంచి సడన్ గా పిఠాపురానికి వచ్చారు. కాపులు ఎక్కువగా కీ రోల్ ప్లే చేయబోయేటువంటి పిఠాపురం కాన్స్టిట్యున్సీ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయటం సక్సెస్ అవుతారా లేకపోతే బూమ్రాంగ్ అవుతుందా?
కాకినాడ ఎంపీ, మచిలీపట్నం ఎంపీ రెండు జనసేన చేతిలో ఉన్నాయి. అక్కడ ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా డిసైడ్ కాలేదు, అది ఇంకా అనౌన్స్ కాలేదు. అనౌన్స్ అయితే కానీ ఆయన కాకినాడ ఎంపీ బరిలో ఉన్నారా, కాకినాడతో పాటు పిఠాపురంలో ఉన్నారా, లేకపోతే కేవలం పిఠాపురంలో ఉన్నారా అనేది అది అది ఆ లిస్ట్ బయటకు వస్తే కానీ మనం చెప్పలేం. నేను నైంటీ నైన్ పర్సెంట్ కాకినాడ ఎంపీగా కూడా పోటీ చేస్తారనుకుంటున్నాను. అండ్ రెండు ఒకవేళ రెండు గెలిస్తే ఆయన ఎంపీగానే కొనసాగి బహుశా ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. నేను దాదాపు ఒక ఎనిమిది నెలల క్రితం నుంచి ఈ వాదన చెప్తున్నాను. పవన్ కళ్యాణ్ కంటే లోకేష్ చాలా చిన్నవాడు, రాజకీయాల్లో కూడా జూనియర్. ఒకవేళ అసెంబ్లీలో ఉంటే ఇద్దరు, ఒకవేళ అంటే అఫ్కోర్స్ ఆ సినారియో అయితే ఏం కనపడట్లేదు, తెలుగుదేశం అధికారంలోకి వస్తున్న కనుచూపు మేర ఎక్కడ మనకు కనపడట్లేదు. ఒకవేళ వాళ్ళు ఉద్దేశిస్తున్నట్టు కనుక తెలుగుదేశం అధికారంలో వస్తే ఈసారి కాబోయే ముఖ్యమంత్రి నారా లోకేష్.
నారా లోకేష్
డెఫినెట్, దాంట్లో డౌట్ లేదు. పోయినసారే ఆయన మిడ్ టర్మ్లోనే ఆయన ఎమ్మెల్సీగా చేసి సీఎం చేసి ఈయన పార్టీ పదవి పెట్టుకుంటే ఒక మాజీ సీఎం అనే ఒక ట్యాగ్ ఈ పార్టీకి ఉండేది. ఆ సీఎం అనే ట్యాగ్ నాకు తెలిసి కనుచూపు మేరలో లోకేష్కి అందుబాటులో లేదు. సో అప్పుడు చేసింటే కనుక సగం టర్మ్ నుంచి ఆయన ఎమ్మెల్సీ చేసి మున్సిపల్ శాఖ, IT శాఖ మంత్రి బదులు డైరెక్ట్గా ముఖ్యమంత్రి చేసినట్టయితే ఒక మాజీ ముఖ్యమంత్రి అనే ప్రోటోకాల్ ఆయనకి ఉండేది. సో అది ఈసారి కనుక వాళ్ళు కనుక గెలిస్తే నక్కం దొక్కి వచ్చి సపోజ్ అధికారంలోకి వస్తే లోకేష్ ముఖ్యమంత్రి అవుతారు. లోకేష్ ముఖ్యమంత్రి అవుతే పవన్ కళ్యాణ్ ఒక మంత్రిగానో లేకపోతే డిప్యూటీ సీఎంగానో లేకపోతే ఒక ఎమ్మెల్యేగానో ఉంటారు. అప్పుడు లోకేష్ని అడ్రస్ చేయాలంటే పవన్ కళ్యాణ్ సార్ అని అడ్రస్ చేయాలి. అది ప్రోటోకాల్. ఆ కుర్చీకి ఇవ్వాల్సిన గౌరవం. పవన్ కళ్యాణ్ దానికి అంగీకరిస్తుందా? ఆయన మనసు ఆయన మనసు అంగీకరించదు. కాబట్టి ఆయన డిఫరెంట్ హౌస్ అంటే అసెంబ్లీ కాకుండా పార్లమెంట్లో ఉంటే లోకేష్ని సార్ అనాల్సిన అవసరం లేదు. ఈయన సీఎంగా ఉన్నా ఏమన్నా సరే ఆయన కేంద్ర మంత్రిగా ఉంటే ఇద్దరు పరస్పర గౌరవం ఇచ్చి పుచ్చుకోవచ్చు. కాబట్టి ఆ ఈగో క్లాష్, ఆ జలసీ అనేది దానికి తావు లేకుండా ఎవరి సర్కిల్స్లో వాళ్ళు ఉండొచ్చు. కాబట్టి ఆయన పార్లమెంట్కి పోటీ చేస్తారని నేను దాదాపు ఎనిమిది నెలల క్రితం చెప్పాను. ఇప్పుడు మళ్ళీ అనుకోకుండా అసెంబ్లీకి పోటీ చేస్తే ఎందుకు అంటే పార్లమెంట్ అంటే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కనీసం నాలుగిట్లో విజయం సాధించాలి, లీడ్ తీసుకోవాలి. మూడిట్లో పోయినా కానీ నాలుగిట్లో లీడ్ ఉండాలి. ఆ స్థాయి మరి ఉందా లేదా? ఆ ఏడు కాకినాడలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఆ ఫలితాలు ఆశించేందుకు ఒకసారి స్టాటిస్టిక్స్ చూసుకుంటే అది కనపడకపోతే పిఠాపురంలో ఆయన బరిలో ఉండొచ్చు. పిఠాపురంలో బరిలో ఉంటే మరి chandrababu నాయుడు, ఇది నేను ఇందాక చెప్పింది Pawan Kalyan point of view.
Lokesh point of view and Chandrababu Naidu point of వ్యూలో చూస్తే లోకేష్ పవన్ కళ్యాణ్ ఇద్దరు ఒకే హౌస్లో ఉంటే లోకేష్ ఒక గంట సేపు ప్రసంగం చేసి పవన్ కళ్యాణ్ ఒక రెండు నిమిషాలు ప్రసంగం చేసినా కానీ పబ్లిక్ అటెన్షన్ పవన్ కళ్యాణ్ వైపు ఉంటుంది. ఎందుకంటే ఆ సినిమా పిచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నందువల్ల. సో లాంగ్ రన్లో లోకేష్ ఎంత మాట్లాడినా ఎంత పెర్ఫామ్ చేసినా కానీ అప్పర్ హ్యాండ్ పవన్ కళ్యాణ్ అవుద్ది. సో రాబోయే ఎన్నికల కల్లా పవన్ కళ్యాణ్ ఈయనకంటే ఆయన image will be larger than Lokesh. So దాన్ని అవాయిడ్ చేయడానికి కూడా Chandrababu Naidu will request or convince or misguide Pawan Kalyan to go to parliament. So ఈ నేపథ్యంలో కాకినాడ లిస్ట్ వచ్చే వరకు మనము ఎవరెక్కడ పోటీ చే పవన్ కళ్యాణ్ పార్లమెంట్ కూడా చేస్తాడా లేదా మనం చెప్పలేము. ఇక మీరు అన్నది పిఠాపురంలో క్యాస్ట్ ఈక్వేషన్. పిఠాపురంలో తూర్పు కాపులు కాపులు కలిపి తొంభై వేలు ఉన్నట్టు మనకి లెక్కలేస్తారు. రెండు లక్షల ఇరవై వేలు రెండు లక్షల పాతిక వేల ఓటింగ్లో దాదాపు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కాపు ఓటింగ్ ఉంది.
నాలుగు సార్లు నాలుగు విడతల్లో వారాహి యాత్ర చేసి ప్రభుత్వ అక్రమాలపైన, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఉండేటువంటి పనులపైన ఆయన విమర్శించారు, ప్రశ్నించారు కదా.
ఆయన ఆంధ్రప్రదేశ్కి వారాహి వచ్చే ఎన్ని రోజులు అయిందండి? January twenty fifth or twenty sixth అనుకుంటా నేను. We are almost March twenty eighth, fifteen months, nearly four hundred fifty days approximately, కొద్దిగా సబ్జెక్ట్ కరెక్షన్. పదహారు రోజులు తిరిగింది వారాహి ఆంధ్రప్రదేశ్లో. ఆయన టూర్ పదహారు రోజులు, వారాహి ఎక్కింది పది రోజులు పదకొండు రోజులు. దానికి ఏంటి బిల్డప్? మనల్ని ఎవడు ఆపేది? ఆ ఊరు వాడ పాపం ఫ్లెక్సీలు కట్టి ఫ్లెక్సీలు కట్టి ఫ్లెక్సీలు కట్టి జన సైనికులు గనక పవన్ కళ్యాణ్ మీద చూపిన ఆదరణ, కేకులు కట్ చేయడం కానీ ఫ్లెక్సీలు పెట్టడం కానీ ఏదైనా సరే ప్రత్యేక హోదా చేసి కోసం ఆ పోరాటం చేసింటే హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ అనే బదులు ప్రత్యేక హోదా కావాలి అని బ్యానర్ ఊరు వాడ కట్టి ఇలా బ్యాడ్జీలు పెట్టుకొని తిరిగి పవన్ కళ్యాణ్ బర్త్డే చేసే బదులు ప్రత్యేక హోదా కోసం పోరాటాలు చేసింటే ప్రత్యేక హోదా వచ్చేసింది ఈ పాటి. వాళ్ళలో ఉన్న ఆవేశం, వాళ్ళ నాకు జన సైనికుల మీద, ఎందుకంటే వాళ్ళు చాలా నిజాయితీ పరులు, చాలా నిజాయితీగా పవన్ కళ్యాణ్ని ప్రేమిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ నమ్మక ద్రోహం చేస్తున్నాడు, నయవంచన చేస్తున్నాడు. వాళ్ళ మీద కోపం ఎందుకు వస్తుందంటే, అరే మీరు ఎవరిని నమ్ముతున్నారా బాబు? ఎవరిని పట్టుకొని ఎవరు నమ్ముతున్నారు? మీరు ఐదు వందలు ఇవ్వండి, నేను పదిహేను వందలు కలిపి మీకు ఇన్సూరెన్స్ చేయిస్తా అని చెప్పి మీరు ఇచ్చిన ఐదు వందల్లో మూడు వందలు తినేసే ఓడిని మీరు నమ్ముతున్నారు. ఒకవేళ ఆ కార్యకర్త చనిపోతే ఇన్సూరెన్స్ చెక్ ఇస్తే, ఎవరైనా సరే ఇన్సూరెన్స్ చేస్తే ఇన్సూరెన్స్ కంపెనీ చెక్ ఇస్తే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కాలు మొక్కుతారా? ఇన్సూరెన్స్ కట్టారండి, చనిపోయారు, కంపెనీ వాళ్ళు వచ్చి చెక్ ఇచ్చారు, ఇన్సూరెన్స్ కంపెనీ కాలు మొక్కుతారా? పవన్ కళ్యాణ్ కాళ్ళు ఇట్లా మొక్కించుకుంటున్నాడు, సిగ్గులేదు.
సిగ్గులేదు. నా కష్టార్జితం పంచుతున్నా ఎందుకు చెప్తున్నా వాళ్ళకి? వాళ్ళు కాలు మొక్కితే ఉంటారు పవన్ కళ్యాణ్ మమ్మల్ని ఆదుకున్నాడు అంటారు. అమ్మా మీ బిడ్డ డబ్బులు కట్టాడమ్మా ఐదు వందలు, ఐదు వందలకి ఐదు వందలు ఇన్సూరెన్స్ కంపెనీ కట్టలా, ఆయన మూడు వందలు జేబులో వేసుకున్నాడు, రెండు వందలే కట్టాడు. ఆ రెండు వందలు మీ ఎవరు చనిపోయాడు కాబట్టి మీకు ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుంది. పవన్ కళ్యాణ్ నుంచి మమ్మల్ని ఆదుకున్నాడు అంటారేంటి? ఇంతటి దగ్గ కాళ్ళు మొక్కించుకోవడం ఏంటి? నా బాధ అది. ఇంతటి నయవంచన చేస్తున్నా కానీ మా దేవుడు మా దేవుడు అంటారేంటి? కళ్ళు ఎప్పుడు తెరుస్తారు మీరు? పార్టీ janasena party పవన్ కళ్యాణ్ కాదు. బలోపేతం చేసే ప్రోగ్రాం చెప్తే నువ్వు ఎందుకు బలోపేతం చేయవని అడగాలి, నువ్వు ఈ ప్రోగ్రాం ఎందుకు చేయవని అడగాలి. బలపడుతుంది కదా కార్యక్రమం. పార్టీ బలోపేతం చేసే నాయకులు ఉండకూడదు, పార్టీ బలోపేతం చేసే ప్రోగ్రాం చేయకూడదు, సలహాలు ఇస్తే నాకు సలహాలు ఇవ్వద్దు, వ్యూహాన్ని నాకు వదిలేయండి. ఇవన్నీ చూసిన తర్వాత కూడా janasena party పవన్ కళ్యాణ్ నమ్ముతారంటారు పిచ్చోళ్ళారా? ఇది నా ఆవేదన.
Right, thank you so much Rajasekhar garu. Thank you.
నమస్తే.